ఈ పోస్టర్ సంగతి ఓ మాట చెప్తాను, మా గురువుగారి ముందే చెప్పాలి ఈ మాట. నన్ను వాక్య పరిచర్యకు అయ్యగారు పిలుస్తున్న సంగతి ఒక్క మాట చెప్పలేదండి నాకు. నానా నువ్వు వాక్యం చెప్పాలని కూడా నాకు చెప్పలేదు. ఎందుకనంటే నేను ఆయన దగ్గర నేర్చుకున్న శిష్యుని, అందులో చాలా చిన్నవాడిని, చాలా జూనియర్ని. నేను ఒక బ్రదర్గా అయ్యగారి దగ్గర ఉన్నా, నేను పాస్టర్గా కాదు, ఒక బ్రదర్గా. అలాంటిది సడన్గా పోస్టర్ చూసినానండి ఓ ఛానల్లో. పోస్టర్ చూస్తే నా ఫోటో కనబడింది. ఇంతకు నాదా కాదని జూమ్ చేసి చూస్తే నేనే. దీంట్లో నా ఫోటో వేసినాడేంటి అయ్యగారు? ఇంతకు నేను ఆహ్వానితున్నా ప్రసంగికున్నా నాకు అర్థం కాలేదు. మొత్తానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒకరు ఫోన్ చేసి, అన్న నా ఫోటో వేసినారు ఏంటన్నా అన్న, అన్న మొదటి రోజు మీరేనంట అన్న వాక్యం. ఆ రోజు నుండి ఉన్న వాస్తవం చెప్తున్నాను, వేదిక మీద నిలబడి జ్వరం వచ్చేసిందండి నాకు. సత్యం చెప్పాలంటే ఈ ఉదయకాలం కూడా విరోచనాలు అయినాయి నాకు. దేనికనంటే భయానికే. చాలా స్థలాల్లో వాడబడ్డాను, వేదికల మీద, పెద్ద పెద్ద వేదికల మీద నిలబడ్డాను. కానీ మా తండ్రి గారి ముందు నిలబడేంత ధైర్యం నాకు సరిపోలేదండి. అప్పటి నుండి ప్రార్థన ప్రారంభించినాను, ప్రభువా ఏ యోగ్యత లేని నన్ను ఎందుకు ఇక్కడ నడిపించున్నావు, నన్ను ఎందుకు పిలిచినావు? ప్రభు చెప్తున్నాడు, నానా యోగ్యత లేదని నువ్వంటున్నావు, నేను యోగ్యునిగా నేను మార్చున్నాను. నా తండ్రి నా మందిరం ప్రతిష్ఠ చేయడానికి నా దగ్గరకు వచ్చినప్పుడు వాక్య పరిచర్య చేసి అంత అయిపోయిన తర్వాత దైవజనుడికి మైక్ ఇచ్చి ఆశీర్వాదం వేయమని మైక్ ఇస్తే నా తండ్రికి నా తండ్రి నా చేయి పట్టుకొని ఒక మాట అన్నాడు నాతో, నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలములో ఉరుములు ఉరిపిస్తాడు దేవుడు అన్నాడు. నేను మర్చిపోనండి. నా తండ్రికి నా జీవితకాలం అంతా నేను కృతజ్ఞత కలిగి ఉంటాను. ఈరోజు నేను ఒక సేవకునిగా అనేక స్థలాల్లో అనేక దేశాలలో వాడబడుతున్నానంటే ఆ దైవజనుని పాదాల కింద ఉన్న ఆ ధూళి నా మీద నా తల మీద పడబట్టి ఈరోజు నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను. అనేక దేశాలకు వెళ్ళినా ఈ రోజుకు వరకు ఎక్కడ కూడా నా ఆత్మీయ తండ్రి గురించి చెప్పకుండా నా వర్తమానం ముగించను. నేను వెళ్ళిన స్థలమంతా నా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటాను. ఎందుకనంటే కృతజ్ఞత లేని హృదయం అంధాకారం. ఈరోజు చాలామంది తన నాయకులను, తన ఆత్మీయ తండ్రులను గుర్తు చేసుకోనని సేవకులు చాలామంది ఉన్నారు. వారు ఒకవేళ పరిచర్య గొప్పగున్నా మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? పైకి కనబడుతుంది గోడ అలాగునే, కానీ పునాదులు కదిలిపోయినాయి. నీ గోడ కాదు కనబడాల్సింది, నీ పునాదులు గట్టిగా ఉండాలి. నీ పునాదులు గట్టిగా ఉండాలంటే నీ ఆత్మీయ తండ్రిని ఎల్లప్పుడూ నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకో మంచి మాట చెప్తా, మా తండ్రి గారు చనిపోయేంత వరకు, ఆఖరి శ్వాస విడిచేంత వరకు ఏ తండ్రి గారికి ఆయన పరిచర్య చేస్తున్నాడో ఆయన పేరు చెప్పకుండా ప్రసంగం ముగించాడు. పాస్టర్ సి జాన్ అని అంటాడు, అనకుండా వర్తమానమే లేదు అసలు ఆ రోజు.
సి జాన్, ఆ అయ్యగారు మా తండ్రి అని చెప్తాడు. ఆ ఉపదేశమే మాకు నేర్పినాడు. నేను అదే ఉపదేశంలో పెరుగుతున్నాను. నన్ను కన్న నా తండ్రి ఉపదేశకుడు నాకు కని ఈ భూమి మీద ఒక జీవాన్ని నాకు ఇచ్చి ఓ ప్రయోజనకరంగా మార్చినాడు. కానీ నా ఆత్మీయ తండ్రి, నా తండ్రి మాత్రం వేవేల ప్రజల ఎదుట ఇలా నిలబడి ధైర్యముగా వాక్యం ఉపదేశించుటకు నాకు బోధించిన ఒక ప్రయోజనకరంగా సాధనముగా వాడుకొని బలపరిచిన నా ఆత్మీయ తండ్రికి ఈ వేదిక మీద ఈ జనసమూహం మధ్య నిండు మనస్సుతో తల వంచి శిరస్సు వంచి నా తండ్రికి నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కారులో వస్తూ ప్రార్థన చేసుకుంటున్నాను. నిన్న రాత్రే ఒరిస్సాలో మీటింగులు ముగించుకొని పదకొండు పడుకుందామంటే నిద్ర రావట్లేదు. అయ్యగారే గుర్తొస్తున్నాడు, పడుకుంటే పోస్టర్ గుర్తొస్తుంది. ఏం చేయాలి ప్రభా, అక్కడ వాక్యం చెప్పాలి ఆదివారం. నెమ్మదిగా ఆ రాత్రి ప్రార్థన చేసుకున్నాను, ఉదయకాలం నిలబడ్డాను, వాక్యం చెప్తున్నానే కానీ హనుమాన్ జంక్షన్, వాక్యం చెప్తున్నానే కానీ జంక్షన్, వాక్యం చెప్తున్నానే కానీ అయ్యా అని గుర్తొస్తుంది. మొత్తానికి ఏదో నాలుగు మాటలు చెప్పేసినాను అక్కడ ఆదివారం. చెప్పేసి కారు ఎక్కిన దగ్గర నుండి భాషలు మాట్లాడుతూనే ఉన్నాను. ప్రభా వెళ్తున్నాను, నేను కాదు నిలబడాల్సింది, నువ్వే నిలబడాలి. నేను కాదు మాట్లాడాల్సింది, నువ్వే మాట్లాడాలి. మాట్లాడుతూ అన్య భాషలు మాట్లాడుతూ ప్రార్థన చేసుకుంటూ అలా ధ్యానిస్తూ వచ్చున్నాను. నేను చెప్తున్నాను కదా, నేను ఒక్కటి ఆలోచన చేస్తున్నాను. ఇక్కడ నిలబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు కొత్త కోణంలో మాట్లాడినాడు ఈరోజు. స్తోత్రం, హల్లెలూయా.